హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మన సాంబార్ అండి. చూసారు ఎంత బాగుందో. ఒకసారి దాంట్లో కావాల్సిన పదార్థాలు కూడా చెప్తాను చూడండి. చూస్తుంటే కలర్ఫుల్గా ఉంది కదా, చూడండి ఎంత బాగుందో. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. అందరూ ఒకలాగా పెట్టరు కదా, నేను నా స్టైల్లో పెట్టిన సాంబార్ చూడండి. ఒక గ్లాస్ పప్పు అండి, ఇద్దరు మనుషులు పెడుతున్నాను చూడండి. ఉప్పు వేసుకుని వేపుకొని పక్కన పెట్టుకున్నాము. నీళ్ళు పోసి కడుగుతున్నానండి. వేపిన పప్పు కదా, ఏమైనా దోషం ఉన్నా పోద్దండి. కడిగి నీళ్ళు పోసుకుని పక్కన పెట్టుకున్నాం. కుక్కర్ పొయ్యి మీద పెడుతున్నామండి. మూత పెట్టి పెడుతున్నాను. మనకు కావాల్సిన దోసకాయ, ములక్కాయ, బెండకాయ, టమాటా, వంకాయ వేసానండి. పెద్ద నిమ్మకాయ అంత చింతపండు నీళ్ళు పోస్తా. చింతపండు నల్లగా ఉంటుందండి. ఇప్పుడు ఒకసారి కూడా కలర్ మారుతుంది. ఒక గరిటె నూనె పోసుకున్నామండి. దానికి కావాల్సిన నూనె వేడైనాక మనం ముక్కలు కట్ చేసుకున్నాం కదండి, ఆ ముక్కలు ఒక్కోటి వేస్తున్నాను చూడండి. ముందు ములక్కాయ వేస్తున్నాను. ములక్కాయ వేస్తే నూనెలో తొందరగా మగ్గిపోద్దండి. మీకు ఇందులో చిట్కాలు అవి. ముందు ములక్కాయ వేసుకున్నారండి, ములక్కాయ నూనెలో తొందరగా మగ్గిపోద్ది అన్నమాట. మిగతా అన్ని వాటర్ వచ్చే ముల వస్తాయి కదండి, దోసకాయకి, బెండకాయకి, టమాటాకి. ముందు ములక్కాయ వేసుకున్నాం అనుకోండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం కాదు, ఫస్ట్ టైం వేయంగానే అది వేగితే తొందరగా మగ్గిపోద్ది అనమాట. మిగతా అన్నీ ఒక్కోటి వేస్తున్నాను, మీకు చూపించలేదు, మొత్తం కలిపి వేసేదానండి. ఏమేమి వేసాను తెలియాలి కాబట్టి నేను ఒక్కోటి ఒక్కోటి వేస్తున్నాను. వేసానండి. వేసి ఉప్పు కూడా వేస్తున్నా, సరిపడంత ఉప్పు అండి, కళ్ళుప్పు వేసాను. పసుపు వేస్తున్నాను, కారం వేస్తున్నాను, సరిపడంత కారం అండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటే కారం తక్కువ వేసుకోవచ్చు. ఇవి మూత పెట్టుకుంటున్నానండి ఒక అర నిమిషం. అర నిమిషం తర్వాత చూడండి, కాస్త అటు ఇటు కలుపుతున్నాను. ముక్క పైకి కిందకి నూనెలో అన్నీ కలుస్తాయి కాబట్టి పైకి కిందకి కలుపుతున్నానండి. మళ్ళీ పెడుతున్నాను మూత పెట్టి. ఒక ఒక అర నిమిషం వేగినాక మళ్ళీ చూడండి తీస్తున్నాను. ఈలో ఉప్పు, కారం, పసుపు అన్నీ స్టీల్ది కాబట్టి మనం మాడుతుందని పద్దాక చూస్తున్నామండి. లేదంటే ఇగోండి జంసెట్ దాంట్లో వండితే అంత చేయాల్సినంత అవసరం ఉండదు, అడుగంటుతుందేమో అని గరిటె పెట్టి పైకి కిందకి తిప్పుతున్నానండి. ఇప్పుడు అందరు స్టీల్ వాటిలో చేస్తున్నారు కాబట్టి నేను కూడా స్టీల్ దాంట్లో చేసి చూపిస్తున్నాను చూడండి. ముక్క మగ్గుతుంది చక్కగా అన్నీ చూసారా. మళ్ళీ మూత పెడుతున్నాను అనమాట. చూడండి మంచి స్మెల్ వస్తుంది ఏగుతుంటే. మళ్ళీ ఒక్కసారి పైకి కిందకి అనుకొని పెడుతున్నా. చూసారు ముక్కలు ఎంత బాగున్నాయో, ఉడికిపోయినాయండి. సగం పైన ఉడికినాయి చూసారా, ముక్కలు ఉడికిపోయినాయి సగం పైన. ఇలాగ మళ్ళీ గరిటె ఏమైనా పెట్టి అడుగంటకుండా అటు ఇటు తిప్పుకుండా చూస్తున్నాను. చింతపండు గుజ్జు ఇలా పిసుకుని ఉంచుకున్నామండి, అది పోసేస్తున్నాను. చూసారా చింతపండు ఇప్పుడు వస్తుంది నల్లగా. ఇక అలా పిసుక్కొని చిక్కగానే పోస్తున్నాను. ఇంకేమైనా కొంచెం పి ఉంటే మళ్ళీ కలిపి పోస్తున్నాను. ఒక చిన్న గ్లాస్ నీళ్ళు ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకున్నామండి. పోసుకున్నాక ఈ పప్పు ఉడకబెట్టుకున్నది ఉంటుంది కదా, మెదుపుకొని వేసేస్తున్నాను. చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. చూడండి చక్కగా ఉంది. చిక్కగానే పెడుతున్నానండి. మరిగిపోయిందండి ఒక పది నిమిషాలకి. ఎందుకంటే మనం ముక్కలన్నీ ముందే ఉడకబెట్టుకున్నాం కూడా తొందరగా అయిపోద్ది అనమాట. కొత్తిమీర సాంబార్ వేసేసాను, సాంబార్లో కరివేపాకు కూడా వేసేసానండి, కలిపేసేసానండి. మరిగిపోయిందండి. చూసారు ఎక్కడ తగ్గింది, ఆ పై ఎత్తు దాకా పెట్టా. సాంబార్ కానీ రసం కానీ ఏదన్నా కానీ బెల్లం ముక్కేస్తున్నానండి టేస్ట్ కోసం. సాంబారు సగం వాడుకొని అలా మడిచి పెట్టుకుంటే మీకు సాంబార్ పౌడర్ వాసన పోదు, మళ్ళీ రెండో ట్రిప్ వాడుకోవడానికి బాగుంటుందండి. సగం వేసి అలా వదిలేస్తే స్మెల్ పోద్ది, టేస్ట్ ఉండదు. నేను అలా ఏదైనా సరే సగం వాడితే క్లిప్ పెట్టేస్తాను మడిచి, అది వాసన పోకుండా ఉంటుంది అనమాట. మీకు ఇంట్లో నేను కొంచెం చూపిస్తున్నాను కాదు, మీరు ఇంట్లో ఎంత కావాలో అంత చేసుకోండి క్వాలిటీ. మళ్ళీ రసం తాలింపు పెడుతున్నాను చూడండి. సాంబారు, జీలకర్ర, చిన్నులపాయ, ఆవాలు, ఎండుమిరపకాయ, ఇంగువ, కరివేపాకు వేస్తున్నానండి. తాలింపు వేగిపోయింది. సాంబారు దాంట్లో తాలింపు వేసేస్తున్నాను. మంచి స్మెల్ వస్తుందండి, అసలు ఎంత బాగుంటుందో టేస్ట్. చూడండి ఎక్కడ పప్పు బద్దలు కూడా లేవు. పప్పు రెండు విజిల్లు ఎగస్ట్రా తెప్పించుకుంటే మెత్తగా లక్కలాగా అయిపోద్ది. అయిపోయిందండి సాంబారు. తొందరగా పావు గంట ఇరవై నిమిషాల్లోనే అయిపోద్ది. ఎందుకంటే రెండు పొయ్యిల మీద రెండు వేసేస్తాం. ఒక పక్క పొయ్యి మీద పప్పు ఉడుకుతూ ఉంటుంది, ఒక పక్క తాలింపు వేగుతూ ఉంటుంది, తొందరగా అయిపోద్దండి. చూసారా అన్ని ముక్కలు వేసుకున్నాం. ఇంట్లో వండుకునేటప్పుడు అదొకటి అదొకటి తీసి పక్కన పెట్టుకుంటే ఒకరోజు పప్పుచారుకు వస్తుందండి. ప్రత్యేకంగా నేను పప్పుచారుకి ఏమి తేను. ఏ కూరగాయ వండితే ఆ కూరగాయలు రెండు వంకాయలు, రెండు బెండకాయలు, ఒక దోసకాయ అట్లా తీసి పక్కన పెడతా ఉంటాను. అయ్యే పప్పుచారు. ఒక రోజు కలిసి వచ్చింది కదండి. సాంబార్ పెట్టుకుందాం అన్నప్పుడు అన్నీ తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, ఇంట్లోనే తీసి పెట్టుకుంటే అయిపోద్ది. చూసారా ఎంత బాగుందో.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్, పది మందికి వెళ్తుంది, వంద మందికి వెళ్ళాలంటే లైక్ చేస్తేనే కదా మనకు వచ్చింది. నేను చూపిస్తున్నాను, ఆదరిస్తున్నారు. ఆదరించిన అందరికీ వాళ్ళందరికీ thanks అండి. నా వీడియో చూసే వాళ్ళందరికీ కూడా thanks. Like చేయండి. Thank you friends.